అతివేగంగా నడుపుతూ అర్ధరాత్రి ఫుట్పాత్ పైకి దూసుకుని వచ్చిన ప్రైవేటు బస్సు అక్కడికక్కడే వ్యక్తి మృతి చెందగా దాన్ని గమనించిన కొంతమంది పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. మృతి చెందిన వ్యక్తి రామచంద్రపురం నివాసిగా బీడీఎల్ ఎంప్లాయీగా పనిచేస్తున్న యాదయ్య గుర్తించిన పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి యాదయ్య మృతదేహాన్ని తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డ్రైవర్ అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదానికి గల కారణాలు, డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా లేదా, మద్యం తాగి వాహనం నడుపుతున్నాడా అని తెలియాల్సిందే. సీసీ కెమెరాలు రికార్డ్ అయిన దృశ్యాలు.
చెప్పు.
సో సార్, అక్కడికి వెళ్ళి వచ్చి చూడలేము మేము. ఎగ్దమైనా ఈ టైంకి సిగరెట్ తాగుతానికి వస్తాడు ఆయన, డైలీ వస్తాడు ఈ టైంకి. ఆ బస్ అక్కడికి వెళ్ళి రాంగ్ వచ్చింది, వచ్చి ధనాధన ధనాధన కొట్టేసింది. ఆ మేము కూడా ఆడ కూర్చొని ఉన్నాం, మాకు కూడా గుంజుకురు ఆడ ఎగ్దం. లేక మేము కూడా చచ్చిపోతుంటాం ఇంకా.
ఎవరు చనిపోయారు బాబు?
మా పెద్దాడు.
ఎలా జరిగింది చూసినావా ఏమన్నా?
చూసాను, నేను ఇక్కడనే ఉన్నాను.
ఆ!
అంటే ఆయన నడుచుకుంటూ వస్తుండు.
హ్మ్.
ఇట్లా సడన్గా ఇట్లా వచ్చేసింది బస్సు.
ఓకే. ఆ!
ఈ పిల్లర్ లేకపోతే మాత్రం ఇక్కడ దాకా వచ్చేస్తుండే బస్సు మొత్తం. నా మీద కూడా ఎక్కుతుందని చెప్పి నేను అక్కడ ఉరికిన ఉరికినా కాబట్టి ఎవరని చూస్తే మా పెద్దాడు ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
నడుచుకుంటూ వస్తుండు, ఆయన నడుచుకుంటూ వస్తుండు.